హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. నెంబర్ వన్ కండిషన్ లో ఉంది కారు. ఎంప్లాయ్ వాడినటువంటి కారు ఈ కారు. ఒక లక్ష ఇరవై ఏడు వేలు తిరిగినా సరే ఈ కారు అరవై వేల కిలోమీటర్లు తిరిగితే ఎలా ఉంటుందో అలా ఉందండి. ఒరిజినల్ పెయింట్ తో ఉంది. దాదాపుగా ఈ కారు తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది. ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వాడినటువంటి కార్ అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki S Cross Zeta variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఆల్మోస్ట్ ఇక టాప్ ఎండ్ వేరియంట్. ఆల్ఫా వచ్చేసి టాప్ ఎండ్, దానికంటే ఒకటి తక్కువ. దానికి దీనికి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఇవే తేడా ఉంటాయి. క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో వస్తాయి. టాప్ ఎండ్ కి ఏదైతే వస్తాయి అన్ని కూడా ఈ కార్ కి అయితే ఉంటాయి. ఎలైవిల్స్ దానికి వస్తాయి, ఆల్ఫాకి దీనికి కూడా వస్తాయి. Maruti Suzuki S Cross Zeta variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై వేల ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మొత్తం కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ పికప్ చాలా బాగుంది. గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయానికి వస్తే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా కూడా అంతే ఉంది. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే ఏసీ మంచి వర్కింగ్ లో ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Power steering mounted audio controls కానీ, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారులో వచ్చేసి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. కార్లో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో driver side, co driver side రెండు air bags, A B S, anti lock braking system ఈ కార్కి అయితే ఉందండి. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి కారుకి వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి తొంభై శాతం అయితే ఉన్నాయండి. ఒక లక్ష ఇరవై ఏడు వేలు తిరిగినటువంటి కారుకి సీట్ కవర్స్ సీట్ కవర్స్ అనేది మార్చాల్సి ఉంటది. ఈ కారుని చాలా నీట్ గా వాడటం జరిగింది. కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, చెక్కు చెదరలేదు. వందకి ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే electrical adjustable and auto foldable side indicators తో మిరర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కారు కలర్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. వందకి వంద శాతం non accident car, non accident car అండి. కారు బాడీ పరంగా pillars A B C, left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ కండిషన్ లో అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అలాగే కీస్ కూడా టూ కీస్ ఉన్నాయి, స్మార్ట్ సెన్సార్ కీలు అండి. ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ ఐదు లక్షల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. హఫీజ్, మోయిజ్, బాబీ, నా నెంబర్ నాలుగు నెంబర్లు ఇచ్చాను. ఏ నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇది మాటగా చెప్పేది కాదు, నిజం. కారుకి వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. రెండు వేల పదిహేనులో వచ్చిన ఎల్ఐ వీల్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. కొత్తగా అంతే ఉన్నాయి, గీత కూడా లేదు ఎల్ఐ వీల్ మీద. అంత నీట్ గా వాడినటువంటి కారు, గవర్నమెంట్ ఎంప్లాయీ కార్ అండి. చూసుకున్నట్లయితే Maruti Suzuki S Cross Zeta variant అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ దాదాపుగా వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్ మీద గీత కూడా లేదు. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి స్టిక్కర్ కూడా అంతే ఉంది చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రేటు కూడా మంచి రేటు. ఇదే కారు నేను ఐదు లక్షల యాభై వేలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. ఈ కారు ఐదు లక్షలు చెప్తారు, ఇంకా బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. చూడొచ్చండి, వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. యోకోహామా కంపెనీ టైర్ అయితే ఉందండి. మొత్తం కూడా చూడు చూడొచ్చండి, ఎలై వీల్ మీద మార్కింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ ఎలై వీల్ మీద ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే కార్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాలుగు కార్లు నాలుగు ఎలైవీలకు కూడా చూడొచ్చు మార్కింగ్ అయితే ఉందండి. ఎక్కడ ఎలైవీలకి ఎటువంటి స్క్రాచ్ అయితే లేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే కింద కూడా బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు అయితే లేవండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే interior driver side door open చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిహేనులో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ ఫ్రెండ్స్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చండి, ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిన పుష్ స్టార్ట్ మీద ఉన్నటువంటి చూడొచ్చండి లెటర్స్ కూడా ఎక్కడ చెక్కు చెదరలేదు, ఎటువంటి పెయింట్ అయితే పోలేదు. అలాగే చూడొచ్చు స్టీరింగ్ మీద కూడా ఎక్కడ గీత ఒక గీత కూడా లేదు. చాలా అంటే చాలా నీట్ గా వాడినటువంటి car. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్ అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి, మంచి వర్కింగ్ లో ఉంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు వందకి ఎనభై శాతం ఉంది. రూఫ్ చూడొచ్చు, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అండి, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. కార్ నెంబరు మూడు మూడు ఆరు అనమాట. చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అయితే ఉంది. అలాగే ఒక్కసారి డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. దాదాపుగా కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే చూడొచ్చు, స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు బయటికి తీసింది లేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి.
వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కూలెంట్ ఆయిల్ కానీ ఇంజన్ ఆయిల్ కానీ ప్రస్తుతానికి ఏది మార్చేది అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే బానెట్ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఇంజన్ ఆపు ఒకసారి, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. చాలా చక్కగా అయితే ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు కూడా మొత్తం కూడా షోరూమ్ ట్రాకే మెయింటెనెన్స్ చేశారు. ఎంప్లాయ్ అండి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. మంచి రేట్ అండి, తక్కువ రేట్ లో మంచి కార్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.